Hi friends, welcome to Swetha Bathini vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆనియన్ పకోడ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఆల్రెడీ 3 o'clock అవుతుంది. సరేలే, స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టైం అయింది, వాళ్ళకు కూడా పకోడా విత్ టీ చేద్దామని చెప్పి ఇది స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ మా ఛానల్ కానీ మీకు ఇష్టమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. Thank you.
ఒక కప్పు శనగపిండి, సన్నగా పొడుగ్గా కోసుకున్న ఆనియను, కొత్తిమీర, చిల్లీ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి చిల్లీని, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా కారం, రుచికి తగినంత సాల్టు, తర్వాత ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని ఈ విధంగా ఫస్ట్ మనం మ్యాష్ చేసుకోవాలి. పకోడాకి ఆనియన్ ఎప్పుడు ఇలా పొడవుగానే కట్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర. జీలకర్ర మంచి టేస్ట్ ఇస్తుంది పకోడాకి. రుచికి తగినంత సాల్ట్, కారం, ఫస్ట్ దీన్ని బాగా మనము కలుపుకోవాలి. ఆనియన్స్కి ఉప్పు కారం అంతా బాగా పట్టాలి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయట వస్తుంది. ఈ విధంగా శనగపిండి వేసుకొనేసి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేసుకోకూడదు, ఆనియన్స్లో కూడా మనకు వాటర్ ఉంటుంది కాబట్టి దాన్ని మనము మొత్తము కలుపుకున్న తర్వాత ఎంత కావాల్సి వస్తుందో అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. గట్టిగా కలుపుకోవాలి పకోడాకి. కొద్దిగా నీళ్లు చల్లుకొని ఈ విధంగా చల్లుకుంటా మనం కలుపుకోవాలి. మనకి బేకరీస్లో తీసుకుండే పకోడా లాగా ఉంటుంది ఈ విధంగా చేసుకున్నాము అంటే. చూడండి, ఈ విధంగా ఇంత గట్టిగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైన తర్వాత మనము కలుపుకున్న ఈ పకోడాని ఈ విధంగా మనం ఆయిల్లో వేసుకోవాలి పొడి పొడిగా. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మనము ఆయిల్లో వేసుకున్న తర్వాత ఈ విధంగా మనము పకోడాని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. కొంతసేపు సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి మనము కాల్చుకోవాలి. చూడండి, పకోడా కరెక్ట్గా రంగు మారింది. మనకు బయట దొరికే పకోడా లాగానే వస్తుంది ఈ విధంగా కానీ మనం చేసుకున్నాము అంటే. ప్లీజ్ మీకు కానీ మా ఛానల్ ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వీడియోలు మీకు నచ్చితే గానీ లైక్ చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లో తీసుకోవడమే. చాలా బాగా వచ్చింది పకోడా. చూడండి, ఈ విధంగా వచ్చింది. కాఫీ టీ జతలో కూడా మనము ఇది తీసుకోవచ్చు స్నాక్స్ కిందకి. చాలా యమ్మీగా ఉంది. Thank you so much.